మాట్లాడుతున్నది వరప్రసాద్ గౌడ్. ఈ దేశ మూలవాసుల యొక్క అఖండ జంబుదీపం యొక్క అఖండ భారత్ యొక్క చారిత్రక మాధ్యమాలను దాదాపు పదమూడు సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తున్నటువంటి ఒక విజ్ఞానవేత్తగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నెరవేర్చినటువంటి మేధోవర్గ సమీక్షలే కాకుండా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమీక్షలు కూడా సమీక్షించడం మేధావులుగా మా బాధ్యత. తెలుసుకున్న విజ్ఞానవంతమైనటువంటి అంశాలను అందరికీ తెలియచెప్పడం కూడా మా బాధ్యత. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకి మా విజ్ఞప్తి, రాజీవ్ దీక్షిత్ జీ వదిలినటువంటి ఉద్యమం సార్వత్రిక స్వాతంత్ర ఉద్యమం, సంపూర్ణ భారత స్వాతంత్ర ఉద్యమం. ఆయన ఇంకా మనకు పూర్తిగా సగమే వచ్చింది స్వాతంత్రం, ఇంకా సగం రాలేదు. ఆ సగం కూడా ఏదైతే ఐదు వందల సంవత్సరాల నుంచి కొల్లగొట్టారో అదే దాదాపు ఏడెనిమిది కంట్రీసు మళ్ళీ ఇండియా మీద డబ్ల్యూటీఓ గైడ్లైన్స్ ప్రకారం, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ గైడ్లైన్స్ ప్రకారం మళ్ళీ ఈ దేశంలో చొరబడ్డాయి. దాదాపు ఇప్పుడు ఐదు వందల ఎంఎన్సి కంపెనీలు ఈ భారతదేశంలోకి చొరబడటం జరిగింది. దానికి ప్రధానమైన కారణం దేశం ఆర్థిక యొక్క స్థితిగతులు సరిలేక ఇతర దేశాలతో వ్యాపారం చేస్తే గ్లోబలైజ్డ్ బిజినెస్లో భారతదేశం యొక్క ధనరాశులు గట్టిపడతాయి, ఆర్థిక వనరులు పెరుగుతాయనేటువంటి ఉద్దేశంతో పివి నరసింహరావు టైము, రాజీవ్ గాంధీ గారి టైంలో జరిగినటువంటి డబ్ల్యూటీఓ గ్లోబలైజేషన్ ఈనాడు పెను విపత్తుగా మారింది మన దేశంలో. ఎంతటి విపత్తుగా మారిందంటే డాలర్ డాలర్ విలువ ఒక యుఎస్ రూపాయికి మన భారత రూపాయి డెబ్బై రెట్లు క్రాస్ చేసింది. మరి ఎంత దూరం వెళ్తుందో.